నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో డబుల్ డిజిట్ స్థానాల్లో గెలుస్తామని జాతీయ అట్లాగే రాష్ట్ర బీజేపీ నాయకత్వం కొంత ధీమా వ్యక్తం చేసింది. కానీ ఇవాళ ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా సైతం అదే విషయాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కూడా కొంత సక్సెస్ అయ్యారు. కానీ ఇటీవల నడ్డా ఒక జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలంగాణలో బీజేపీ కేవలం నాలుగైదు స్థానాలకే పరిమితం అవుతున్న వ్యాఖ్యలు ఇవాళ కమలం పార్టీ తమ అధికార ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసింది. అయితే ఆ ట్వీట్తో ఇవాళ పెద్ద దుమారం చెలరేగుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే ఒక ట్వీట్తో పార్టీలో అలజడి రేగడంతో బీజేపీ తన అధికార ఖాతా నుంచి కూడా ఆ పోస్ట్ను తొలగించేసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అసలు ఇంతకు ఏంటి ఆ కథా కమిషన్ చూస్తే, జాతీయ పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో బీజేపీ గత కొద్ది రోజుల క్రితం నాలుగైదు స్థానాలకే తెలంగాణలో పరిమితం అవుతున్నట్టు కూడా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా పేరిట చేసినటువంటి ట్వీట్ వైరల్ అయింది. ఈ నేపథ్యంలో శ్రేణులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మరోవైపు నిరాశకు లోనవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేంద్రంలో మూడోసారి ప్రధానిగా మోదీ చేయాలని భావించి కష్టపడితే తమ గుర్తింపు దక్కకపోగా అవమానించేలా కూడా ట్వీట్ ఉందనేది కూడా పలువురు నేతలు విమర్శలు చేస్తున్నారు. అయితే వాస్తవానికి తెలంగాణలో ఎగ్జిట్ పోల్స్ కూడా బీజేపీ గతంలో పోలిస్తే కొంత సీట్లు పెరిగే అవకాశం ఉందనే అంచనాలు చెప్పాయి. ఎగ్జిట్ పోల్స్ ఏడు నుంచి ఎనిమిది స్థానాలు బీజేపీకి వస్తాయని కూడా చాలా ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ పార్టీ జాతీయ అధ్యక్షుడి పేరిట పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో నాలుగైదు సీట్లకే పరిమితం అవుతుంది బీజేపీ అని చెప్పడం పైన వాళ్ళ సొంత పార్టీ నేతలే కొంత గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎగ్జిట్ పోల్స్ విశ్లేషకుల అంచనా ఒకలా ఉంటే నడ్డా అంచనా మరోలా ఉందంటూ కూడా కొంత విమర్శలు చేస్తున్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఫోర్ హండ్రెడ్ ప్లస్ స్థానాలు గెలిపే లక్ష్యంగా బరిలో దిగింది. అందులో భాగంగానే ఈసారి దక్షిణాదిపై కమలం పార్టీ జాతీయ నాయకత్వం పెద్ద ఎత్తున స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సౌత్ స్టేట్స్కు గేట్వేగా తెలంగాణను ఎంచుకుంది బీజేపీ పార్టీ. పెద్ద ఎత్తున ఇక్కడ తెలంగాణలో ఎక్కువ సీట్లు సాధించేలా కూడా ఫోకస్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా దాదాపు అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా నిర్వహించినటువంటి బహిరంగ సభలు, ర్యాలీస్లో హాజరయ్యారు. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ప్రచారం భారీగా చేపట్టారని చెప్పుకోవాలి. అయితే బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి జేపీ నడ్డా సైతం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక రెండు మూడు సార్లు తెలంగాణ వచ్చారు. ఐదు సభలు, ఒక రోడ్ షోలో కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన కొత్తగూడెం, మహబూబ్నగర్ సభల్లో కూడా పాల్గొన్నారు. మరోవైపు నిజాంపేటలో రోడ్ షో నిర్వహించారు హైదరాబాద్ నగరం నడిబొడ్డున. ఆరున పెద్దపల్లి, నల్గొండలో చౌటుప్పల్ సభల్లో కూడా పాల్గొన్నారు. అయితే తెలంగాణలో డబుల్ డిజిట్ స్థానాల్లో గెలుపు కోసం శ్రేణులు సైతం తీవ్రంగా శ్రమించాయి. అలాంటిది ఈ ఒక్క ట్వీట్తో తమ శ్రమను ఏమాత్రం లెక్కించట్లేదనే అంశాన్ని వాళ్ళ ప్రధానంగా శ్రేణులందరూ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు జేపీ నడ్డా పైన. మరి కష్టపడినా ఎంత కష్టపడినా గుర్తింపు దక్కడం లేదనే విమర్శలు ప్రధానంగా చేస్తున్నారు. సొంత పార్టీ నుంచే విమర్శలు రావడంతో ఈ పోస్టును పార్టీ డిలీట్ చేసినటువంటి పరిస్థితి దారితీసింది. అయితే ఇక బీజేపీ అధికార ఖాతా నుంచి చేసినటువంటి ట్వీట్ కావడంతో కొంత ప్రత్యర్థి పార్టీలకు కూడా ఇది ఒక అస్త్రంగా మారిందని చెప్పాలి. ఇదే ట్వీట్ ఎన్నికలకు ముందు చేసి ఉంటే ఖచ్చితంగా పార్టీ పరిస్థితి మరింత దారుణంగా ఉండేదంటూ కూడా పలువురు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల కొంత పూర్తవడం వల్ల కొంత పెద్ద నష్టమేమి వాటిల్లే అవకాశం లేదు, గట్టెక్కామని కూడా కొంత అంశాన్ని పార్టీలో చర్చకు వస్తున్నాయి. మరి వాస్తవానికి ట్వీట్లో ఇప్పుడున్నటువంటి సిట్టింగ్ స్థానాలకు కొంత అదనంగా మరో నాలుగైదు స్థానాల్లో గెలుస్తామనే దానికి బదులు కేవలం నాలుగైదు స్థానాలుగా అన్నట్లుగా అర్థం వచ్చేలా కూడా ఈ సమస్య దారితీసిందనే ఒక అభిప్రాయం కూడా కొంతమంది పలువురు చెప్తున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయా లేదంటే నడ్డా జోస్యం ఫలిస్తుందనే అంశం పైన మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల చర్చ జరుగుతుంది. నేను నాలుగున ఖచ్చితంగా కూడా పోలింగ్ కౌంటింగ్ ముగిస్తే ఖచ్చితంగా కూడా కౌంటింగ్లో ఈ నెల నాలుగు తర్వాత స్పష్టత వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more please watch hashtag.